Welcome back to manrobo. న్యూజెర్సీలో అమెరికన్ తెలుగు అసోసియేషన్ దసరా వేడుకలు. విశిష్ట అతిథిగా డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి. న్యూజెర్సీ రాయల్ ఆల్బర్ట్ ప్యాలెస్లో ఘనంగా అమెరికన్ తెలుగు అసోసియేషన్ దసరా వేడుకలు. అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యూజెర్సీ రాయల్ ఆల్బర్ట్ ప్యాలెస్లో దసరా మహోత్సవాలు అత్యంత ఘనంగా, వైభవంగా నిర్వహించబడ్డాయి. అమెరికాలోని వేలాది మంది తెలుగు కుటుంబాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నాయి. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా హాజరైన ప్రముఖ విద్యావేత్త, పర్యావరణవేత్త, Environment Protection and Development Council జాతీయ సలహాదారు, గ్లోబల్ గ్రీన్ మెంటర్ అవార్డు గ్రహీత, Lotus Lab Public School chairman doctor Komatireddy Gopal రెడ్డిని అమెరికన్ తెలుగు అసోసియేషన్ నాయకులు ప్రెసిడెంట్ జయంత్ చెల్ చెల్లా, సెక్రటరీ సాయినాథ్ బోయపల్లి, ట్రెజరర్ శ్రీకాంత్ విలాస్ రెడ్డి, రేగట్ల రవీందర్ రెడ్డి, సత్యం కొంకెన, సామ అమరేందర్ రెడ్డి మరియు ఇతర సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి, మన తెలుగు ఉత్సవాలు అమెరికాలోనూ ఇంత వైభవంగా జరుగుతున్నాయంటే గర్వకారణం. ప్రతి తెలుగు తల్లిదండ్రులు తమ పిల్లలకు తెలుగు చదవడం, రాయడం నేర్పించాలి. మన భాష నేర్చుకున్నప్పుడే మన సంస్కృతి, ఆచారాలు, ఉత్సవ సాంప్రదాయాలు తరతరాలకు చేరుతాయి అన్నారు. పర్యావరణవేత్తగా భవిష్యత్ తరాలకు పర్యావరణ రక్షణ అత్యవసరం కాబట్టి పచ్చదనంతో కూడిన ఉత్సవాలు జరుపుకోవాలని సందేశం ఇచ్చారు. అమెరికన్ తెలుగు అసోసియేషన్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి.